మనకే వచ్చేస్తుంటే లేదు కానీ ఆయన కోసం మాట్లాడితే అప్పుడే ఆయనకు ఉంది. అరకులో పనిచేశారు ఈయన ధర్మరాజు గారు. కరెంట్ పోయింది.
మీరందరూ
కనబడింది.
విద్యార్థులైన పిల్లలు, పిల్లలైన విద్యార్థులు.
గట్టిగా.
అయితే ఇక్కడ ఈ సభకి మమ్మల్ని ఆహ్వానించారు. ఇదిగో ఇంచుమించు అందరితోనే నేను మాట్లాడాను. అలా అనిల్ గారితో తప్ప, ఇందులో ముగ్గురు వాళ్ళతో తప్ప మేము అందరితోనే నేను మాట్లాడాను. నాకు నిన్న రాత్రి నిద్ర రాలేదు, ఇప్పుడు నిద్ర వస్తుంది. ఎందుకో చెప్తాను. నిన్న రాత్రి ఎందుకు పడుకోలేదంటే కొయ్యూరు ఎప్పుడు వెళ్ళాలి,
అది వేసుకోరు కదా.
పడుకోండి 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 అంటే నిద్ర పట్టడం లేదు. అంటే ఎప్పుడు వెళ్తాను కొయ్యూరు. నేను రాలేదు, మా అబ్బాయి వచ్చి ఇవన్నీ చూసి వెళ్ళాడు. వాడు ఇక్కడే చదువుకున్నాడు. వాడు వచ్చి టీచర్లతో మాట్లాడి మళ్ళీ మాట్లాడే ఎవరితో. మరి టీచర్లు వాడికి తెలియదు కదా, పాత వాళ్ళు వాళ్ళు కొత్త టీచర్లు వీళ్ళందరూ. శ్రీనివాస్ గారి టైంలో వచ్చాడు. వచ్చి ఇవన్నీ చూసుకుని హ్యాపీగా వచ్చేసాడు ఇంటికి. నాకు అవన్నీ చెప్పాడు, ఇక్కడ కవితలన్నీ వాడు చెప్పాడు నాకు. వచ్చాడు, పోనీరా మంచి పని చేసావు నువ్వు వెళ్ళావు. మా కూతురికి ఇక్కడికి వచ్చి చూడాలని కోరిక, ఇక్కడ చదువుకుంది. నా కొడుకు ఇక్కడ చదువుకున్నాడు, నేను ఇక్కడ పాస్. అయితే ఈ సభకి పిలుస్తున్నారు. మొట్టమొదట సన్యాసిరావు, అంతేనా? సన్యాసిరావు గారు నిద్ర వచ్చేస్తుంది. సరే అని చెప్పి పెడదాం పక్కన అని చెప్పి మళ్ళీ మాట్లాడతాం. ఇలా జరుగుతున్న సమావేశంలో ఈ సందర్భంలో ఎవరు వస్తారు అని నాకు పెద్ద డౌట్. ఎస్ఎస్ఎన్ రాజు గారు వస్తున్నారట. నువ్వు గాలివాడు, ఎస్ఎస్ఎన్ రాజు గారు వస్తున్నారా? ఆహా, ఇమ్మానుయేల్ గారితో మాట్లాడాను. ఓహో, ఇమ్మానుయేల్ కూడా ఉంది. అలా ఓబులేష్ గారితో 4-5 సార్లు మాట్లాడాను. మీరు ఎలాగైనా వచ్చేయండి, మీ చేత ఒక పద్యం చదివిస్తాను స్టేజ్ మీద. 4 రోజుల క్రితం ఆయన చెప్పారు, మీ చేత పద్యం చదివించకపోతే మీరు చూడండి నా సంగతి చూడండి. మరి మా విజయ్ కుమార్ ప్రిన్సిపల్ గారు 4 రోజులు మాట్లాడారు. నేను ఆయనతో మాట్లాడాను. నేను మీ వచ్చేస్తాను. మహాప్రసాదం రండి బాబు, ఫ్రెండ్ సీట్ ఉంది అని.
ఫ్రెండ్స్
కాకినాడ వెళ్ళాడు, కాకినాడ నుండి నడిచిపోతాడు. ఈ వాసుదేవరావు గారు 2 సార్లు ఖర్చు పెట్టుకున్నాను, వచ్చేస్తాను సార్, పడిపోతాను సార్, ఇంట్లో ఉన్నాను, వెళ్ళిపోతాను సార్ అని. మరి ఆయన అవకాశం ప్రకారం ఆయన వచ్చేసాడు. అంటే వీళ్ళందరూ రేపు నేను బయలుదేరే టైం ఎవరు ఉంటారు ఎవరు ఉండరు ఇదో అనుమానం. మరి ధర్మరాజు గారు రెడీ అయిపోయారు. ఆ తర్వాత అత్యారావు గారు రెడీ అయిపోయి హ్యాపీగా వచ్చేసారు. అయితే ఇది అసలు విచిత్రం ఏంటంటే నేను ఎక్కువ మాట్లాడతాను, నాకు మాటలు రావు. ఇప్పుడు కొంతమంది సభ చూస్తే ఉప్పొంగిపోతాం. మరి అలాంటి సభలో నేను గొప్పగా మాట్లాడతాను, నాకు చిన్న ఒక ఇది మాట్లాడగలను ఒక నమ్మకం. కానీ మాటలు రావట్లేదే, ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎన్ని అనుభూతులు, ఎన్ని సంవత్సరాలు ఒక ఉద్యోగ జీవితంలో 10 సంవత్సరాలు, సుదీర్ఘమైన 10 సంవత్సరాలు ఇక్కడ ఉద్యోగం చేశాను. 93 టు 2003. ఆవేళ కూడా కౌన్సిల్లో నేను హుజూర్లో ఉంటానన్నా. అమ్మ కొంపలు మునిగిపోతే అలాంటి ప్రదేశంలో మీరు ఉంటాను కుదరదు, మీరు అర్జెంటుగా పారిపోయినారు. అంతకన్నా అడిగి ఎక్కడ ఉందయ్యా, హుజూర్లోనే ఉంటానన్నా. ఎక్కడికి పోవాలంటే ఎక్కడికి వెళ్ళి పంపుతారన్నా.
అంతకంటే అడవి ఎక్కడ
ఇక్కడ హుజూర్ లేదు, అక్కడ కాదు సార్ మీరు అరకు వెళ్ళిపోండి అన్నారు. ఇక్కడ సెలవు పెట్టుకు అరకు వెళ్ళారు. 10 సంవత్సరాలు చేసినా కూడా ఒక సాటిస్ఫాక్షన్ లేదు, ఆనందం. ఇవాళ ఇలా మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఏమిటి ఆనందం, ఎంత ఒక మధురమైన ఒక అమృతం జ్వాల అలా వచ్చేసిందా?
గారు ఇగో నీ అవ్వ.
గాలి నిజంగా గాలేనా ఇది? ఇందులో ఎవరైనా కొంచెం ఆత్మీయ స్పందన చేశారా?
చిన్నగా. కూర్చోరా.
ఆగు మరి అందరు వీడియోలు తీసి ఒకసారి ఇచ్చేసుకుందాం, రాని వాళ్ళ కోసం కూడా ఉపయోగపడుతుంది కదా.
రే అక్కడెందురా?
అందరూ అందరూ అందరందరే. అసలు ఒకలా చెప్పాలంటే అందరికన్నా నెత్తి తక్కువేమో అన్నింటిలో కూడా.
స్మోకింగ్ కదా.
కానీ గొప్ప ఆనందం ఇది, ఇలాంటిది అని చెప్పలేము. అది ఎలా ఉంటుందంటే 40 ఏళ్ళ 30 ఏళ్ళు
ఒక బస్సు వచ్చేటప్పుడు మనకు బస్ సౌండ్ రావట్లేదు ఇప్పుడు.
30 ఏళ్ళ తర్వాత మనకు 70 ఏళ్ళ వయసు ఇక్కడే మీరు అందరూ పూజ చేశారు. ఈ వయసు ఎక్కడికి మారిపోయిందో తెలియదు. మొన్నటిదాకా టైఫాయిడ్ జ్వరం, అది ఏమైందో తెలియదు. మా ఆవిడ అప్పచెప్పి పంపించి జాగ్రత్తగా తీసుకెళ్ళి.
మైక్ మైక్ ఇవ్వండి సార్.
మైక్.
అమృత బాండాలు మిస్ అయిపోతున్నాం అక్కడ.
మంచి.
మళ్ళీ.
అయితే ఇవన్నీ కాదనుకుని వెళ్ళిపోవాలండి, వెళ్ళిపోవాలి. ఇంత నిజంగా చెప్తున్నాను, మా పిల్లలకి ఎప్పుడు చెప్తున్నాను, బహుశా వీళ్ళకి కూడా చెప్పుకుంటారు. 94, 95, 96 బ్యాచ్లో కొంతమంది ఉన్నారు కదా, ఉన్నారా? పాఠం చెప్పిన వాళ్ళు ఉన్నారు ఎవరైనా?
ఉన్నాను సార్.
ఉన్నారా అందరూ? ఒరే ఉపాధ్యాయుడికి ఏంటిరా కావాలంటే, నువ్వు కారులో ఎదురొస్తూ కలెక్టర్ అయిపోయి కారులో ఎదురొస్తూ ఆపి నమస్కారం గురువు గారు అని నిలబడితే మేము విమానం ఎక్కినంత ఆనందపడిపోతాం. కావాలి ఉపాధ్యాయుడికి అంటే గుర్తుంచుకోవాలి. మేము ఇంతమందిలో అసలు నిజంగా ఒక సంగతి, ఒక రహస్యం చెబుతాను, నేను ఎవరిని పాస్ చేయను, గుర్తుండరు నాకు. ఒకటి రెండు సార్లు మాట్లాడిన తర్వాత వాడు మళ్ళీ లైన్లోకి వచ్చేస్తాడు. మరి 30 ఏళ్ళ కిందటి వాడిని ఆ రూపుడు ఎక్కడ, ఈ రూపుడు ఎక్కడ, ఎలా గుర్తు? అందువల్ల ముందు నవ్వేస్తాను, మాట్లాడేస్తాను, విషయాలు అడిగేస్తాను. నీకు పెళ్ళయిందా, ఎందరు పిల్లలు, ఏం చేస్తున్నాము, మీ అబ్బాయి అమ్మాయి, వాడికి తెలిసిపోతుంది నేను అబద్ధం ఆడుతున్నాను. అలా వాడు మంచిగా చెప్తాడు, సార్ మీకు తెలియదు నేను చెప్తాను చెప్తారు కదా. చెప్పిన పిల్లలంటే పిల్లలే అంతే, వాళ్ళతో ఎంతసేపు అయినా మాట్లాడాలి. నాకు ఎప్పుడు ఒకటే ప్రశ్న, మీరు మాట్లాడండి నేను మాట్లాడతాను. నువ్వు మా ప్రశ్నించడం నేర్చుకో ముందు, ఫస్ట్ చేయాల్సింది ప్రశ్నించడం నేర్చుకో ముందు, మాట్లాడు. నేను ఒక్కనే మాట్లాడితే ఎలా ఎంతకన్నా రామాయణం, నువ్వు మాట్లాడాలా, నువ్వు మాట్లాడితే నేను మాట్లాడతాను. ఇలాగ పరస్పరము మనం మాట్లాడుకుంటూ సహనావతు సహనౌ భునక్తు సహవీర్యం కరవావహై
నామది సమస్త మా సర్వాయ.
ఈ నువ్వు నేను కలిసి చదువుకుందాం, నువ్వు నేను కలిసి మాట్లాడుకుందాం, నువ్వు నేను కలిసి భోజనం చేద్దాం, నువ్వు నేను కలిసి అభివృద్ధిలో ప్రయాణం చేద్దాం. మరి ఇక్కడ నేను ఒక్కనే పని చేస్తే నువ్వు పని చేయకపోతే అది ఒక చక్రం లేని బండి ఎలా వెళ్తుంది చెప్పండి? కానీ మా అదృష్టం ఏమిటంటే, నేను జిల్లా పరిషత్తులో పనిచేసిన మాస్టర్ ఉన్నారు కదా, జడ్పీలో పనిచేస్తారు. వాళ్ళకు ఒక ఊరు ఉంటుంది, ఆ ఊళ్ళో హై స్కూల్ ఉంటుంది. హై స్కూల్లో నాలాంటి ఓ మాస్టర్ పనిచేస్తాడు. ఓ నాలుగు పద్యాలు గట్టిగా చదివేస్తాడు, ఓ భగవద్గీత చదివేస్తాడు, భాగవతం చదివేస్తాడు, ఏది అడిగినా పద్యంలోనే చెప్పేస్తాడు. ఆ ఊరు ఊరు 10 10 10 గ్రామాలకు వాడు తెలిసిపోతారు. మా గురువుగారు వస్తున్నారు, మా తెలుగు మాస్టర్ వస్తున్నారు, అబ్బబ్బా మహాపండితుడు పడుతుంది.
మన ట్రైబల్ విద్యా వ్యవస్థలో మేము ఎవ్వరమి లేదు. అందుకని ఇంక ఇప్పుడు మీరు అందరూ చదువుకున్నారు. 85లో ఎవరు చదువుకున్నారు? ఏ పేరెంట్స్ చదువుకున్నారు?
అప్పుడు వాళ్ళు
వాళ్ళకి తెలియదు. పిల్లలు తెలిసి అప్పచెప్పడమే తెలుసు అనిపించింది అప్పుడప్పుడు.
ఎస్,
మళ్ళీ అనిపించింది, పోనీ ఇలాంటి వాళ్ళు మనకి ఇచ్చారు కాబట్టి మనం కూడా బయట చేసుకుంటాం.
ప్రిన్సిపల్ స్టాలిన్ గారు స్టాలిన్ గారు
దాని తర్వాత నాకు నమ్మకం ఉందండి,
ఏ
మళ్ళీ ఫోటో
నాకు నమ్మకం ఉంది. విద్యార్థి అనేవాడు, పిల్లాడు అనేవాడు కానీ పిల్ల అనేది కానీ మనం ఏదైతే చెబుతామో వాళ్ళని మనకి మానసికంగా దగ్గరికి తీసుకుంటున్నామా లేదా అన్నది ప్రతి
అది
చూడండి
శిష్యుడికి తెలుసు. ఉపాధ్యాయుడికి మనసుకి దగ్గర అవుతున్నాడా లేదా మనకి అనేది కానీ బట్ వాడు ఏంటంటే ఎక్కడ చెయ్యాలి లేకపోతే
నువ్వు ఏ సెక్షన్?
తెలియదు.
తర్వాత మమ్మల్ని
ఇది రెండోసారి వెళ్తే 2 పండుగ రెండోసారి తినేది
వచ్చారు అంటే అర్థం ఏంటంటే ఆ మనసు కూడా దగ్గరైనట్టు.
ఎవరు
మార్కు తెలుసా?
నన్ను మీరు ఆయన ఉన్నప్పుడు లేదు.
ఇప్పుడు కదిరప్ప కదిరప్ప అది ఏంటన్నా?
కదిరప్ప తెలుసు.
కదిరప్ప చనిపోయారు కదా, చనిపోయారు కోవిడ్లో చనిపోయారు.
చనిపోయారంట సార్.
కోవిడ్లోనా?
బాబురావు గారు, కదిరప్ప గారు.
బాబు రాజేంద్ర గారు అంటే ఇక్కడ జీకే వీధిలో చనిపోయారు కదా.
అదే
మనం వెళ్ళాం జీకే ఇద్దరు ఫోటో తీసుకున్నాను ఇద్దరం.
మేమిద్దరం ఉంది ఫోటో ఇప్పుడు
నేను రాలేదు.
లివర్ ఏదో లివర్ ప్రాబ్లమ్ చనిపోయారు
పొద్దున్న చూసాను. బాబు రాజేంద్ర ప్రసాద్ కదా,
బాబురావు.
గూడు చూసాను.
మేమిద్దరం వెళ్ళాం కదా, రెండు మూడు ఫంక్షన్లకి వెళ్ళి పిలిచారు మాకు ఆయన.
గూడెం ఈఎంఆర్లో చేశారే.
ఇదిగో సార్ లోనకి తీసుకెళ్ళిపోయి
అదే వినబట్టం లేదని చెప్పేది ఇప్పుడే మాట్లాడాను.
కొయ్యూరులో ఫోటో చూడు, అది ఇచ్చాను. జీకే వీధులు ప్రిన్సిపల్గా చేసేటప్పుడు టచ్లో ఉండే చనిపోయిన ముందు వరకు నాకు.
అవును, కిషోర్ గారు చేశాడు వెళ్దామని ఇక్కడ వచ్చినప్పుడు అందరూ వచ్చారు కదా.
గూడెంలో చేశారా? గూడెం ఈఎంఆర్.
ఏపీఆర్
ఫోటో మా పూజకి వెళ్ళాం కదా, ఫోటో ఇది.
మేము పూజకి వెళ్ళాం. పూజ వెళ్ళిపోయి నీ దగ్గర ఉంటుంది ఫోటో. ఇంకా
సార్ ఫేస్ ఇప్పుడు గుర్తొస్తుందా? క్లోజ్ చూస్తే అయింది. కానీ అప్పటి నుంచి ఓబీలో ఉండేవారు ఆయన కదా.
అవును అవును అవును, కిడ్నీల కోసం ఇదే
అదే కిడ్నీ
మమ్మల్ని పిలిచినందుకు అసలు వచ్చింది మిమ్మల్ని అందరినీ చూడాలని. విచిత్రం ఏంటంటే
మీసాలు చూస్తే చూసారా
సైన్స్ సౌండ్ కోసం మాట్లాడతారు సార్.
సౌండ్ చైతన్య ఒకటి అదే
కంప చెట్లు కట్టాలనే పడతా ఉంటా కదా.
సౌండ్ అదే మాట్లాడతారేమో అనుకుంటున్నాను నేను.
ఇంకా మన మీసాలు సార్ కానీ
ఎమ్మెల్యే
చై రోడ్ తన్ని ఒకటి ఏంటిది సౌండ్
పట్టు నోటీస్ కంపను
కంపనం కదా,
కంపల్సరీ.
కంపించు.
ఇదే ఈయన ఆయన వెళ్తాను
ఏం సప్పుడు లేదు అప్పుడు, బాగుండేది. ఇప్పుడు ఏం సప్పుడు లేదే చూడు.
భోజనం.